హాయ్ వ్యూయర్స్, ఈ వీడియోలో మనము వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా రైతులకైతే ఒక యాభై నుంచి ఎనభై శాతం సబ్సిడీతో వ్యవసాయ పనిముట్లు అయితే ఇవ్వబోతున్నారు. సో మరి ఈ యొక్క వ్యవసాయ యాంత్రీకరణ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఈ దీనికి ద్వారా ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఏ ఏ జిల్లాలో ఎన్ని యూనిట్లు అన్నది ఇవ్వబోతున్నారు అన్నది ఈ వీడియోలో మాట్లాడదాం. అయితే ఈ వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా ట్రాక్టర్లు, డ్రోన్లు, రోటావేటర్లు, సీడ్ కమ్ ఫర్టిలైజర్ మిషన్లు, తైవాన్ పంపులు, కలుపు లేదా గడ్డి కోత మిషన్లు, బండ్ ఫార్మర్లు, పవర్ వీవర్లు, బుష్ కట్టర్లు, పవర్ టిల్లర్లు, మొక్కజొన్న పట్టే యంత్రాలు, పత్తిని మూట కట్టే పరికరాలు, కేజీ వీల్స్, మే మేజ్ షెల్ షెల్లర్లు ఇవ్వబోతున్నారు. అయితే మరి ఈ యొక్క వ్యవసాయ యాంత్రీకరణ పథకం ద్వారా సబ్సిడీ ఎలా ఇస్తారన్న విషయం గురించి మాట్లాడితే ఎస్సీ, ఎస్టీ, బీసీలలో సన్న చిన్నకార చిన్నకారు మహిళా రైతులకు వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద ఆయా పరికరాల మంజూరైతే చేయడం జరుగుతుంది. అయితే సింగిల్ యూనిట్లకు ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వారైతే యూనిట్ కాస్ట్లో ఎయిట్ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ అంటే యాభై శాతం సబ్సిడీ అయితే ఉంటుంది. ఒకవేళ జనరల్ వాళ్ళకి అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు కాకుండా జనరల్ వాళ్ళు అంటే ఓసీ వాళ్ళకైతే ఒక నలభై శాతం సబ్సిడీ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ట్రాక్టర్లు, డ్రోన్లను మాత్రం కోఆపరేటివ్ సొసైటీలు, ఎఫ్పిఓలు, ఎఫ్హెచ్జీలు, అగ్రికల్చర్ గ్రాడ్యుయేటర్లకైతే కేటాయించడం జరుగుతుంది. అయితే ఈ యూనిట్ ఇచ్చే సమయంలో లక్ష రూపాయల కంటే ఎక్కువ ఉన్న దానికి దరఖాస్తు చేసుకుంటే మాత్రం ఆ దరఖాస్తు చేసుకున్న రైతు మాత్రం ఒక ఎకరం భూమి కలిగి ఉండాలి. ఒకవేళ డ్రోన్ కోసము దరఖాస్తు చేసుకొని ఉంటే మాత్రము రైతుకు కంపల్సరీ రెండున్నర ఎకరాల భూమి కలిగి ఉండాలి. అయితే ఈ యొక్క దరఖాస్తు చేసుకోవడానికి మీ దగ్గర ఉండవలసిన పత్రాల గురించి మాట్లాడితే మీరు అప్లికేషన్ ఫామ్, ఒక దరఖాస్తు ఫాము, దాంతోపాటు భూమి పాస్బుక్, ఆధారు, ట్రాక్టర్ ఆర్సీ. ఒకవేళ మీరు ట్రాక్టర్ సంబంధిత ఏదైనా పనిముట్లు కావాలనుకుంటే మాత్రం ట్రాక్టర్ ఆర్సీ కంపల్సరీ కావాలి. ఈ యొక్క మరి దరఖాస్తు అన్నది ఎవరైతే మహిళలు అప్లై చేసుకుంటున్నారో ఎక్కడ అప్లై చేసుకోవచ్చు అంటే మీ మండల వ్యవసాయ శాఖ అధికారిని అయితే పోయి కలవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు దరఖాస్తు ఫామ్ అన్నది ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ యొక్క దరఖాస్తులన్నింటినీ ఏం చేస్తారంటే యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే వ్యవసాయ శాఖ వారి దగ్గర ఒక యాప్ అన్నది ఉండడం జరుగుతుంది. యాప్లో అప్లోడ్ చేస్తారు. యాప్లో అప్లోడ్ చేసిన తర్వాత గైడ్లైన్స్ ప్రకారం ఏఓ ఏడిఏ స్థాయి అధికారులు అయితే అర్హులను అయితే ఎంపిక చేయడం జరుగుతుంది. ఎంపిక చేసిన తర్వాత వ్యవసాయ యాంత్రీకరణ పథకం కింద వాళ్ళను సెలెక్ట్ చేయడం జరుగుతుంది. అయితే నేను స్టార్టింగ్లో కొన్ని జిల్లాలకి ఆల్రెడీ ఈ యొక్క యూనిట్లు అన్నది రావడం జరిగిందని చెప్పాను కదా. ఇందులో ముఖ్యంగా ఉమ్మడి మెదక్ జిల్లాలో మూడు కోట్ల రూపాయలు అయితే ఈ యొక్క వ్యవసాయ యాంత్రీకరణ పథకానికి సంబంధించి అమౌంట్ అనేది శాంక్షన్ కావడం జరిగింది, మంజూరు చేయడం జరిగింది. అందులో ఈ యొక్క ఉమ్మడి మెదక్ జిల్లాలలో డెబ్బై ఐదు మండలాలకు గాను ఒక వెయ్యి మూడు వందల ఇరవై మూడు యూనిట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ముందుగా అందులో మెదక్ జిల్లాల వారీగా చూస్తే అరవై తొమ్మిది లక్షలు అయితే మంజూరు చేయడం జరిగింది. అంటే రెండు వందల ముప్పై నాలుగు యూనిట్లు వీళ్ళకి కేటాయించడం జరుగుతుంది. అందులో ఈ మెదక్ జిల్లా వారీగా చూస్తే ఆరు ట్రాక్టర్లు, డ్రోన్ ఒకటి, రోటావేటర్లు ఇరవై, సీడ్ కమ్ ఫర్టిలైజర్లు ఎనిమిది, డిస్క్ ఫ్లోర్లు ముప్పై తొమ్మిది, బండ్ ఫార్మర్లు మూడు, పవర్ వీవర్లు రెండు, బుష్ కట్టర్లు నాలుగు, పవర్ టిల్లర్లు మూడు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇక సిద్దిపేట జిల్లాలో కనుక చూస్తే మొత్తం నాలుగు వందల యాభై తొమ్మిది యూనిట్లకు గాను కోటి అరవై తొమ్మిది లక్షలైతే శాంక్షన్ చేయడం జరిగింది. దీనిలో భాగంగా చేతి పంపులు, తైవాన్ పంపులు, డ్రోన్లు, రోటావేటర్లు, విత్తనాలు నాటే మిషన్లు, కేజీ వీల్స్, కలుపు గడ్డి కోత మిషన్లు, పవర్ టిల్లర్లు, ట్రాక్టర్లు, మొక్కజొన్న కట్టే ప మొక్కజొన్నను పట్టే యంత్రాలు, పత్తిని మూట కట్టే పరికరాలు ఇలా చాలా అయితే ఉండడం జరిగింది. అయితే ఈ యొక్క సిద్దిపేట వ్యవసాయ డివిజన్కు తొంభై రెండు యూనిట్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. సో అది ఇరవై రెండు లక్షల పద్నాలుగు వేలు అయితే దీనికి ఖర్చు అవుతుందని చెప్తున్నారు. నెక్స్ట్ దుబ్బాకలో ఎనభై రెండు యూనిట్లు, హుస్నాబాద్లో ఎనభై తొమ్మిది యూనిట్లు, గజ్వేల్లో డెబ్బై రెండు యూనిట్లు, ములుగుకు యాభై ఎనిమిది యూనిట్లు, చేర్యాలకు అరవై రెండు యూనిట్లు అయితే మంజూరు కావడం జరిగింది. అయితే ఇక సంగారెడ్డి జిల్లా కనుక చూస్తే జిల్లాలో ఎనభై రెండు మండలాలు ఉంటే వాటికి ఆరు వందల ముప్పై యూనిట్లు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. అందులో ఒక కోటి ముప్పై ఒకటి లక్షలు అయితే మంజూరు చేయడం జరిగింది. ఇక అందులో కనుక చూస్తే బ్యాటరీ కానీ బ్యాటరీ లేకుండా మాన్యువల్ ఆపరేటర్లు స్ప్రేయర్స్ అయితే నూట అరవై ఎనిమిది మంజూరు కావడం జరిగింది. పవర్ స్ప్రేయర్లు అయితే నూట అరవై తొమ్మిది, డ్రోన్ ఒకటి, రోటావేటర్లు ఎనభై ఏడు, సీడ్ కమ్ ఫర్టిలైజర్స్ ఇరవై, కల్టివేటర్లు, ఎం ఎంబీ ఫ్లవర్లు, నెక్స్ట్ కేజీవీలు కేజీవీలు రోటావేటర్లు నూట నలభై నాలుగు, నెక్స్ట్ బండు ఫార్మర్లు మూడు అయితే శాంక్షన్ చేయడం జరిగింది, అంటే మంజూరు చేయడం జరిగింది. పవర్ వీడర్లు పది, బుష్ కట్టర్లు పది, పవర్ టిల్లర్లు పది, ట్రాక్టర్లు రెండు, వేజ్ షెల్లర్లు రెండు, స్ట్రాబెల్లర్లు మూడు అయితే చేయడం జరిగింది. సో మొత్తానికి తెల్ ఈ యొక్క తెలుగు రాష్ట్రాలలో అయినా తెలంగాణలో ఈ యొక్క వ్యవసాయ యాంత్రీకరణ పథకానికి సంబంధించి అయితే యాభై నుంచి ఎనభై శాతం సబ్సిడీతో వ్యవసాయ పనిముట్లు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching video.